మ్యామ్, మీరు అంటే ఇప్పుడు ఒక కార్డు తీసుకోవాలంటే మనం టీవీ ఇండస్ట్రీ సపోజ్ తీసుకున్నా 15,000 నుంచి 30,000 రూపాయలు ఉంది.
25,000 టీవీ.
అదే స్టార్టింగ్ టీవీది. ఇంత మనం పెట్టి చేసుకుంటూ అదర్ state వాళ్ళ నుంచి వచ్చే వాళ్ళకి ఒక కార్డు లేదు, ఏమీ లేదు. మీరు మళ్ళీ దీనికి మనీ పెట్టి కార్డు తీసుకొని ఒక క్యారెక్టర్ కూడా రాకపోతే ఆ కార్డు ఎందుకు? దీని మీద అంటే మీతో పాటు ఇంకా తోటి ఆర్టిస్టులు ఎందుకని మీరు గట్టిగా ప్రెజర్ తేలేకపోతున్నారు? అంటే ఇప్పుడు మనకు అన్యాయమే జరుగుతుంది కదా ఇక్కడ.
అన్యాయం జరుగుతుందని అందరికీ తెలుసు, కానీ ఎవరు బయటకు రారు.
అదే ఎందుకని మ్యామ్?
ఎందుకంటే కారణాలు ఉంటాయి, ఆ కారణాలు మనం చెప్పేవి కాదు అది, అందుకని బయటకు రారు. అందరికీ ఉంటుంది, మనసులో ఉంది, అందరికీ ఉంది, కానీ అది ఇంకా భగవంతుడే తీర్చాలి.
మరి ఇన్నేసి వేలు పెట్టి కార్డు తీసుకున్నారు, యూజ్ లేకపోతే ఇప్పుడు ఏం చేయాలి?
న్యూస్ అంటూ ఏం లేదు, అంతే ఇక. కార్డు తీసుకున్న వాళ్ళు అంతే ఇక.
అవును, ఇప్పుడు మనకు యూనియన్ లో కార్డు ఇచ్చేటప్పుడు కొన్ని టర్మ్ అండ్ కండిషన్స్ ఉంటాయి కదా మ్యామ్. మీరు ఆ టర్మ్ అండ్ కండిషన్స్ అంటే ఇప్పుడు పర్టికులర్ గా ఈ కార్డు ఉన్న వాళ్ళు సీరియల్లో చేయొచ్చు ఇంత అమౌంట్.
కండిషన్స్ ఏమీ లేవు కదా అసలు. ఫస్ట్ సీరియల్లో ఏమన్నారంటే కార్డు ఉండాలి కంపల్సరీగా, కార్డు ఉన్న వాళ్ళు చేయాలి అన్నారు.
అవును
కార్డు ఉంది, కార్డు ఉన్న వాళ్ళని అసలు మరి ప్రొడ్యూసర్స్ కార్డు ఉన్న వాళ్ళని చూసుకుని చేసుకుంటే పర్వాలేదు, చేయట్లేదు.
అవును, అదే నేను అనేది. ఒక డైరీ ఉంటది, వాళ్ళ కాంటాక్ట్స్ ఉంటాయి, వాళ్ళు ఇంత పేమెంట్ అని వాళ్ళే ఫిక్స్ చేసి ఇస్తారు.
అవును అవును,
వాళ్ళు ఇచ్చిన పేమెంట్ తోనే మీరు యాక్ట్ చేస్తారు. ఇంత ఫెసిలిటీస్ ఉండి మీకు అన్యాయం చేస్తూ ఎవరో బయట వాళ్ళకి తీసుకుంటే మీరెందుకు దీని మీద ఫైట్ చేయటం లేదు అని నేను అడుగుతుంది.
ఫైట్ చేయాలంటే అందరూ కలిసి రావాలి, అందరూ అనుకోవాలి. ఒకళ్ళు అనుకుంటే సరిపోదు, అందరికీ మనసులో ఉంటుంది, బయటకు రారు, రావటం లేదు.
బయటకు రావటం మనలో ఉన్న పెద్ద మైనస్ అదే మనం.
అది కాకపోతే యూనియన్ ప్రెసిడెంట్ వీళ్ళు ఉన్నారు కదా, యూనియన్కి సంబంధించిన వాళ్ళు కొంచెం కేర్ తీసుకుని చేస్తున్నారు. మరి జనవరి నాటికి ఏమన్నా మాలాంటి వాళ్ళకి అవకాశాలు వస్తాయేమో చూడాలి.